Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. శ్రీదత్త దర్శనం. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కిందటి వారం కార్తవీర్యార్జుని పూర్వజన్మ విశేషాలు చెప్పుకున్నాము. ఇప్పుడు గోగ్రహణం గురించి చెప్పుకుందాము. చాలా రోజులు గడిచినాక చక్రవర్తి ఒకప్పుడు చతురంగ బలాలను తీసుకుని ఒక యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది. అవలీలగా జయాన్ని సాధించి వస్తుండగా దారిలో జమదగ్ని మహర్షి ఆశ్రమం తగిలింది. జమదగ్ని మహర్షి అంటే సామాన్యుడు కాదని, అతడు సాక్షా సాక్షాత్తు జలదగ్ని అని విని ఉండటం వల్ల ఆయన దర్శనం చేసుకోవడం మంచిదని అభిప్రాయం కలిగి సైన్యాలను దూరంగా ఆపి కొద్దిమంది ఆప్తులను వెంటబెట్టుకుని కాలినడక ఆశ్రమంలోకి వెళ్ళి మహర్షిని సందర్శించి సాష్టాంగ నమస్కారాలు చేసి వినయపూర్వకంగా కుశల ప్రశ్నలు వేయసాగాడు. ఆ వినయాన్ని చూసి సంతోషించిన మునీశ్వరుడు కూడా అతనికి అత్యంత ఆదరంగా స్వాగతం పలికి ఎదురుగా దర్భాసనం మీద కూర్చోబెట్టుకుని అనేక రకాలుగా ఇష్టప్రసంగాలు చేసి రాజును సంతోషపెట్టాడు. పరమేశ్వరుడు ఎప్పుడు ఎవరి బుద్ధులలో దూరి ఏమేమి వింతలు చేస్తాడో ఎవరు ఊహించలేరు కదా. అలా కొంతసేపు ప్రసంగం అయ్యాక, మహారాజా, తమరి రోజు మా ఆతిథ్యం స్వీకరించి రేపు ప్రయాణం సాగించండి అన్నాడు జమదగ్ని. రాజుకి చిరునవ్వు వెళ్ళుకొచ్చింది. ఇదే ఈ బ్రాహ్మణుల దగ్గరున్న బడాయి, తనకు తినటానికి గతి లేదు, నన్ను ఎందుకు రమ్మంటాడు, పైకి బోళాతనం లోపల అహంకారం అనిపించింది చక్రవర్తికి. అయినా పైకి వినయంగానే ఉండి ఉండినే మునీంద్ర, తమ వాక్కులతోనే మాకు విందయింది, తమ తమ దర్శనంతోనే మాకు తృప్తి అయింది, ఇక వేరే విందులెందుకు, మాకు సెలవిప్పించండి అన్నాడు. మహారాజా, నువ్వు ధర్మాత్ముడివి, మాకీ అడవిలో కావాలంటే మాత్రం అతిథులు దొరుకుతారా? అందులోనూ నీ వంటి అతిథి అసలు దుర్లభుడు కదా. ఇది నీ స్వగృహం అనుకో, ఏమీ సందేహించకు. మహర్షి బలవంత పెట్టసాగాడు. మహర్షికి తన హృదయంలో మాట తెలిసే మాట్లాడుతున్నాడా, తన హృదయంలో మాట తెలిసే మాట్లాడుతున్నాడో లేక తన మామూలు ధోరణిలోనే మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు రాజుకి.
అయ్యా, మా వెనకాల చాలా పరివారం ఉంది. రాజు ఇంకా ఏమో చెప్పబోతున్నాడు. ఎంత మాట మహారాజా, పరివార సమేతంగానే ఆతిథ్యానికి ఆహ్వానిస్తున్నాను, కాదనకు. ముని మళ్ళీ బలవంత పెట్టాడు. చక్రవర్తికి మనసులో అనుమానం పెరిగింది. ఈ బ్రాహ్మణుడేదో తన వ్యక్తి తన తపశ్శక్తిని తనకు చూపిద్దామని ఉబలాట పడుతున్నట్లుంది. ఇదే తన ఇదే కానిమ్మని పిచ్చింది. దాంతో సరే అని అంగీకరించాడు. మహర్షి ముఖం ఆనందంతో వికసించింది. వెంటనే ఆయన అమ్మాయి సురభి అని బిగ్గరగా పిలిచాడు. ఎవరినో ఆశ్రమ బాలికను పిలుస్తున్నాడు అనుకున్నాడు రాజు. కానీ గల్లుగల్లున గజ్జలు చప్పుడు చేసుకుంటూ ఒక చక్కని కపిలగోవు వచ్చి వచ్చింది ముని దగ్గరకు. నిగనిగలాడే ఒళ్ళు, చారడేసి కళ్ళు, బొద్దుగా కుదుమట్టంగా ఉన్న ఆకారం, అరవంపు కురి తిరిగిన కొమ్ములు, నునుపు తేరిన మూపురం, తోరణం లాంటి గంగడోలు, బా చూడముచ్చటైన తోక, మొత్తం మీద ఆ ఆవును చూస్తుంటేనే కడుపు నిండుతున్నట్లుంది. ఆ ఆవు నిజంగానే కన్ను కన్న కూతురులాగానే గారాం చేసుకుంటూ ముని దగ్గరికి వచ్చేసరికి ఆయన దాని గంగడోలు సరిచేసి ముద్దు చేస్తూ, చూడమ్మా, రాజుగారు వచ్చారు, ఇలాంటి అదృష్టం మనకు మళ్ళీ పుట్టదు, వారి పరివారం కూడా వచ్చింది, వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడాలి నువ్వు అన్నాడు. సురభి వయ్యారంగా తల ఊపి అవతలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో రాజుకు తెలియదు. తనకు తన పరివారానికి జరుగుతున్న దేవేంద్ర సపర్యలకు మాత్రం అతను విస్తుపోయి చూస్తూ ఉండిపోయాడు. ఆ ఏర్పాట్లను వర్ణించాలంటే అదొక ప్రత్యేక గ్రంథం అవుతుంది. కనుక సంగ్రహంగా చెప్పాలంటే భరద్వాజ విందు అని మనలో ఒక సామెత ఉంది. ఆ భరద్వాజ విందు అనేది ఈ కథకు తరువాత కాలంలో జరిగిన కథ. దానికి వాల్మీకి అంతటి మహాకవి చెయ్యి చేసుకుని వర్ణించే భాగ్యం పట్టింది కనుక ఇవాళకి కూడా ఆ విందు పేరు సామెతగా మిగిలింది. ఈ జమదగ్ని విందుకు ఆ భాగ్యం పట్టలేదు కనుక మనకిది తెలియకుండా పోయిందంతే. నిజానికి భరద్వాజుడి విందు కన్నా ఎంతో వైభవంగా సాగింది ఈ విందు. ఆ విందుకి, ఆ సపర్యలకి, ఆ భోగాలకి మత్తెక్కిన సైనికులు మహారాజు ఎదురుగా ఉండగానే మైమరచి మహర్షిని స్తోత్రం చెయ్యటం ప్రారంభించారు. ఇలాంటి ఆశ్రమం దొరికితే ఇక ఈ పాడు రాజోద్యోగం ఎందుకు అన్నారు కొందరు. ఇదిరా వైభవం అంటే అన్నారు కొందరు. ఇలాంటిది మనం ఇంతవరకు అనుభవించలేదు సరికదా, అనుభవించిన వారిని చూడనైనా లేదన్నారు కొందరు. కొందరు విద్యావంతులు ఇంతటి ఐశ్వర్యం ఉండి కూడా ఈ అడవుల్లో ఆకులు అలములు తింటూ ఇంత విరాగంగా తపస్సు చేస్తున్నారు కనుకే ఈ బ్రాహ్మలు సర్వవంచులు అయ్యారా అన్నారు. జరిగిన ఆదరణంతా తనకు బుద్ధిపూర్వకంగా చేసిన మహా అవమానమేనని అసలే లోలోపల కుమిలిపోతున్న చక్రవర్తికి ఈ సైనిక ప్రలాపాలతో పుండు మీద కారం చల్లినట్లయింది. రాజుకి ఆలోచనలు చెల్లాచెదురుగా సాగుతున్నాయి. ఇదంతా ఈ ముని తపశ్శక్తి అని మీరు వీరు భ్రమిస్తున్నారు. మూఢులు. నిజానికి శక్తి అంతా ఆ సురభిలో ఉంది. ఎక్కడో పట్టాడు దాన్ని. దాన్ని మనం లాక్కుపోతే అప్పుడు ఉంటుంది పస అనుకున్నాడు చివరికి. తన విడిదిలోంచి మెల్లగా నడిచి వస్తున్న రాజు ఈ పాటికి ముని ముఖం విజయగర్వంతో వెలిగిపోతూ ఉంటుంది అనుకున్నాడు. కానీ తీరా వచ్చి చూసేసరికి అది పరమ ప్రశాంతంగా కనిపించింది. పైగా రాజును చూడగానే పరమానందంగా పలకరించాడు. ఏమైనా లోపాలుంటే మనసులో పెట్టుకోవద్దన్నాడు. చాలా మర్యాదగా ఉన్నాడు మొత్తం మీద. అయితేనేమి, విషబీజం పడ్డ మనస్సుకు ఎదుటివారి సద్గుణం తెలుస్తుందా? మహర్షి చేసే ప్రతి పని రాజుకి అవమానకరంగా కనిపించసాగింది. ఆ మాట ఈ మాట మాట్లాడి మెల్లగా అసలు విషయం బయటపెట్టాడు రాజు. మహర్షి, మీ దగ్గర ఉన్న ఆవు చాలా మనోహరంగా ఉంది. అది ఆవుల్లో రత్నం లాంటిది. ఇది మా దగ్గర ఉంటే బాగుంటుంది. మహర్షి ఆశ్చర్యంగా చూశాడు రాజు వంక. మాకు దీన్ని దానం ఇచ్చే స్వాతంత్రం లేదు రాజా. అయినా రాజులు బ్రాహ్మ బ్రాహ్మణ ద్రవ్యాన్ని కోరడం. మహర్షి మాటలు పూర్తి చేయలేదు. అయినా బాణం సూటిగానే వెళ్ళింది. తాకవలసిన చోటే తాకింది. స్వామి, మీ సొమ్ము ఊరికే మాకు కావాలని మేము కోరుతామనుకున్నారా? మీకెంత కావాలంటే దానికి రెట్టింపు ఇస్తాం. అదీగాక వెయ్యి గోవులు వేరే ఇస్తాం. రాజు మాట దర్జాగా ఉంది. శివ శివ, దానం చేయడానికే లేని స్వాతంత్రం అమ్ముకోవడానికి వస్తుందా? అయినా బ్రాహ్మణులకు నువ్వు ఆవు అమ్ముకోవడం నేర్పుతున్నావా సప్తదీప చక్రవర్తి? మహర్షి మాటల్లో ఆవేదన ఉంది, కానీ ఎత్తి పొడుపు కూడా ఉంది. స్వామి, మీరు అపార్థం చేసుకుంటున్నారు. రాజు మాటల్లో వినయం నామమాత్రంగా మిగిలింది. అవును రాజా, మేము వనవాసులం, మాకు ఈ లౌక్యపు గజిబిజులు తెలియవు. కానీ తాదిచ్చే వెలకంటే తక్కువ విలువైంది కాకపోతే ఏనాడైనా ఏ వస్తువైనా ఎక్కువ ఖరీదు పెడతానంటాడా? అందులోనూ నీలాంటి వ్యవహారజ్ఞుడు. ఇది అమూల్యమైన ఆవు, పైగా ఇది నాకు కూతురు, నాకు చెల్లెలు, నాకు తల్లి, నాకే కాదు మా ఆశ్రమానికి అంతటికీ తల్లి. రాజా, నీకు హితం చెప్పడం బ్రాహ్మణ ధర్మం కనుక చెబుతున్నాను, కోపగించక విను. నువ్వు పెడదారిని అడుగు పెట్టావు, నడక సాగకముందే వెనుకకు తిరుగు. మహర్షి ఈ మాటలు వదిలినవి బాణాలు కావు. ఈ మాట వదిలినవి బాణాలు కావు. బల్లెం పట్టుకుని మళ్ళీ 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 పొడవడం అది. రాజుకి తన సైనికుల ఎదుట జరిగిన ఈ సంఘటన భరించరానిదే భరించరానిదైపోయింది. తల కొట్టేయడం కాదు, తన వారందరూ తన మొహాన్ని ఉమ్మేసినట్లయింది. మరోపక్క తను చేసేది దోషమని తన అంతరాత్మ తన్ను చిత్రహింస చేస్తోంది. కానీ చేసిన తప్పు ఎలాగూ చేశాడు, పోయిన కీర్తి ఎలాగూ పోయింది. ఈ తన సైనికుల ఎదుట తాను ఎలాగూ అన్ని విధాలా చులకనయ్యాడు. అన్నీ జరిగాక ఇంక జంకడం దేనికి? రాజుకు ఒక పిచ్చో ఒక పిశాచమో ఆవేశించినట్లయింది. బాపనయ్య, మర్యాద దాటావు. రాజా రత్నస్య భాజనం. రాజ్యంలో ఉన్న ప్రశస్త వస్తువులన్నీ రాజువి కనుక ఈ ఆవుని తీసుకుపోవడానికి నీతో చెప్పాల్సిన పనే లేదు మాకు. ఇది శాస్త్రం, ఇది ధర్మం, ఇది సూక్ష్మం, నువ్వెరగవు. అయినా నీకు మర్యాద ఇచ్చాం, అది కూడా నువ్వెరగవు. ఎరగక తపోబల గర్వంతో ఒళ్ళు మర్చి కారు కూతలు కూస్తున్న నువ్వు రాజధిక్కార నేరానికి శిక్షార్హుడివి. అయినా వనవాసులను శిక్షించడం మా సాంప్రదాయం కాదు కనుక బతికిపోయావు. మాకు అడ్డు వచ్చి మళ్ళీ ప్రాణాలకు సంశయం తెచ్చుకోకు. కోపంతో ఒళ్ళంతా ఉబ్బి మనిషి చెట్టంతై మదగజంలాగా ఘీంకరిస్తున్న రాజును చూసి సైనిక వర్గం అంతా గడగడలాడిపోయింది. ఆశ్రమవాసులు శిలాప్రతిమల్లాగా బిగుసుకుపోయారు. మహర్షి మాత్రం ప్రశాంత నిశ్చలంగా మౌనంగా కూర్చుండిపోయాడు. ఆవును లాక్కురండని సేవకులను పుర పురమాయించాడు రాజు. వారు తక్షణం రాజాజ్ఞను అమలుపరిచారు. అయితే సురభి మాత్రం వారికి అంత తేలికగా లొంగక ముక్కుపుటాల్లోంచి పొగ ఎగజిమ్మేట్టుగా వగరుస్తూ వారిని గుంజుకొని మహర్షి ముందరకొచ్చి దీనంగా చూస్తూ నిలబడిపోయింది. తానెన్నడూ మెడకు పలుపు వేసి ఎరిగిన తన ముద్దుల గున్నావు నేడు ఒరుసుకుపోయిన మెడ నరాలతో దీనంగా తన ఎదుట నిలబడి ఉండడం చూసేసరికి మహర్షికి అప్పటిదాకా హృదయంలో నిలిచి ఉన్న ధైర్య పర్వతాలన్నీ కరిగి నీరైపోయినాయి. ఆయన కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్న నీటిని అదుముకొని, అమ్మాయి వెళ్ళిరావే తల్లి, అసమర్థుడికి ఆశ్రమం ఇచ్చావే నా తల్లి, నువ్వు కష్టపడితేనే చూడలేనే, అవి ఎక్కడైతేనేమి అక్కడే సుఖంగా ఉండు, వెళ్ళిరా, శుభమస్తు, వెళ్ళిరా అన్నాడు. మహర్షి ఎంత అదుముకున్నా గొంతులో గాద్గద్యం మాత్రం దాగలేదు. ఆ మాటలు విని ఆ సురభి తల వాల్చుకుంది. ఇక ఎదురు తిరగలేదు, గుంజుకోలేదు, మారాం చేయలేదు. దీనంగా రాజభటుల్ని అనుసరించి నడిచింది. కానీ దాని కళ్ళలో అశ్రువులు మాత్రం ధారకట్టి ప్రవహిస్తున్నాయి. గోమాత కళ్ళలో నీళ్లు చూసి చక్రవర్తికి గుండె చెరువైపోయింది. ఛీ, తన బ్రతుకును తన మీద తనకే అసహ్యం వేసింది. వదిలేద్దామనిపించింది. మన శక్తి చూపించాం కదా, చూ చాలదా అనిపించింది. ఇంత పాపం చేశానే అనిపించింది. మనస్సంతా వికలమైపోయింది. అయితేనేమి, పంతమే నెగ్గింది, అహంకారమే గెలిచింది, వీరికి విధికి విజయం దక్కింది. ఆవుని తీసుకుని రాజు సపరివారంగా వెళ్ళిపోయాడు. సైనికుల చిత్త ప్రవృత్తి చిత్రంగా ఉంటుంది. వారికి బలప్రయోగం పట్ల సహజమైన ఉత్సాహం ఉంటుంది. న్యాయాన్యాయాలతో అంతగా పని ఉండదు. విజయమే తప్ప విజయ మార్గపు సాధుత్వంతో వారికి పని లేదు. ఇప్పుడు తమ రాజా తమ రాజు గెలిచాడు. బ్రాహ్మణుడు తోక ముడిచి నోరు మూసు కూర్చున్నాడు. ఇదంతా తమ పరాక్రమమే అన్నంత ఉత్సాహంగా వారు ఆవును లాక్కుపోసాగారు. ఈ ఉదంతమంతా జరిగిన సమయంలో జమదగ్ని మహర్షి ఆఖరి కుమారుడైన పరశురాముడు ఇంట్లో లేడు. ఎక్కడికో పనుండి వెళ్ళి వచ్చేటప్పుడు సమిధలు, పళ్ళు, దర్భలు మొదలైనవన్నీ ఏరుకుని ప్రశాంతంగా తీసుకురావటంలో చాలా జాగైపోయింది. ఇంతలో ఇంత కథ జరిగిపోయింది. అతని ఇంటికి వచ్చేసరికి పరిస్థితి అంతా చిత్రంగా జరిగింది కనిపించింది. ఆశ్రమవాసులందరి ముఖాల్లోనూ దీనత తాండవిస్తోంది. సురభి తనకెదురుగా రాలేదు. నాన్నగారు నిశ్చల సమాధిని అధిష్ఠించే ఉన్నారు కానీ ఆయన ముఖ కవళికలు మాత్రం మామూలుగా లేవు. అంతలో అన్నలు వచ్చి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పారు. పరశురాముడి కళ్ళు చింత నిప్పులయ్యాయి. అతను మరి మాట్లాడలేదు. గండ్రగొడ్డలి భుజాన్నే ఉంది. ఇంట్లో గోడకు తగిల్చి ఉన్న ధనుర్బాణాలను అమ్ముల పొదిని తీసుకున్నాడు. సమాధిగతుడై ఉన్న తండ్రికి మనసులోనే నమస్కరించాడు. మరుక్షణంలో అడవి డొంకల్లో సుడిగాలిలాగా పరిగెత్తాడు. అక్కడ విజయోత్సవ కోలాహలం మధ్య కార్తవీర్య చక్రవర్తి పురప్రవేశం చెయ్యబోతున్నాడు. ఇతడు లోపల చాలా ఆలోచిస్తున్నాడు. తను చేసింది తప్పు, అందులో సందేహం లేదు. ఇప్పుడు తను ఏం చేసినా అది గతజల సేతుబంధనే. తను నిశ్చయంగా గర్వానికి లొంగిపోయాడు. లొంగి పాపం చేశాడు. పాపం చేసి శిక్ష నుంచి పారిపోవాలనుకోవడం మరో పెద్ద పాపం. ఆ పాపం తానికి చెయ్యరాదు. ఆ పిరికితనం తాను అంటరాదు. రాబోయే శిక్ష కోసం తానికి ప్రతిక్షణం ప్రతిష్ఠ ప్రతీక్షిస్తూనే ఉంటాడు. తనకు జరిగిన శాస్తిని అనుక్షణం ఆహ్వానిస్తూనే ఉంటాడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం కైవల్యం గురించి చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.